మీ ఇంట్లో ఈ వస్తువులు ఉంటే పట్టిందల్లా బంగారమే అవుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతి ఇంట్లో వస్తువులు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇంట్లో ఏ వస్తువులు ఉండాలి, ఏమి ఉండకూడదని నిబంధనలు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండాలని కోరుకుంటూ ఉంటారు. వాస్తుశాస్త్రంలో ఇంటికి సంబంధించిన విషయాలను క్లుప్తంగా వివరించారు. ఇంటికి సానుకూల ప్రతికూల శక్తులు ఉంటాయని వాస్తుశాస్త్రంలో ఉంది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి అనేక పద్ధతులు కూడా ఉన్నాయి. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. సానుకూల శక్తిని, ఆర్థిక వృద్ధిని ప్రభావితం చేయటమే కాదు, ఇంట్లో ఆరోగ్యం, ఆనందం కూడా ఉంటుంది. అందుకే ఇంట్లో సరైన వాస్తు అనేది చాలా ముఖ్యం. పేదరికాన్ని తరిమికొట్టి ఇంట్లో ఎల్లప్పుడూ సంపదలు, శాంతి నెలకొనాలంటే మటుకు కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. అందుకోసం ఇంటి గోడలు పగలగొట్టాల్సిన అవసరం లేదు, ఇల్లు మారాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఇంట్లోకి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే సరిపోతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండాలంటే ఎలాంటి వస్తువులు ఉండాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. మీ ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడటం కోసము ఇంటికి తెచ్చుకోవాల్సిన ముఖ్యమైన వస్తువుల్లో ఒకటి నెమలి ఈకలు. నెమలి ఈకలు కృష్ణుడికి చాలా ఇష్టమైనవి. నెమలి ఈక చూడటానికి చాలా అందంగా కూడా కనిపిస్తుంది. ఇంట్లో నెమలి ఈకలను ఉంచడం శుభప్రదమని వాస్తుశాస్త్రం చెబుతుంది. పూజా గదిలో నెమలి ఈకలను పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అలాగే జీవితంలో సంతోషం, శ్రేయస్సు ఉంటుంది. ప్రతిరోజు కూడా భగవంతుణ్ణి ఆరాధించిన తర్వాత నెమలి పింఛంతో దేవుడికి గాలి విసిరండి. దేవుడికి ఇలా సేవ చేయడం ద్వారా ఆయన మీ కోరికలు అన్నింటినీ నెరవేరుస్తాడు. వాస్తు ప్రకారం నెమలి ఈక శ్రేయస్సుకు చిహ్నంగా పరిగణిస్తారు. నెమలి ఈకను ఇంటికి ఆగ్నేయ దిశలో లేదా సురక్షితమైన ప్రదేశంలో మాత్రమే ఉంచుకోవాలి. లేదంటే పూజా గదిలో ఉంచుకోండి. ఇలా చేయడం వలన ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో డబ్బును దాచే ప్రాంతంలో 3 నెమలి ఈకలు ఉంచుకోండి. లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని అంటే కుబేర విగ్రహాన్ని ఇంట్లో ఈశాన్య దిశలో పెట్టుకోండి, చాలా మంచిది. కుబేర విగ్రహం ఇంట్లో ఉంటే మీకు అదృష్టం కలిసి వస్తుంది. తాబేలు బొమ్మను పూజా గదిలో ఉత్తర దిశలో ఉంచితే కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు పోయి సంతోషం వెల్లివిరుస్తుంది. లోహంతో తయారు చేసిన తాబేలును ఇంట్లో ఉంచడం వల్ల అంతా మంచి జరుగుతుందని నమ్ముతారు. దీన్ని ఇంట్లో ఉంచుకోవటం వలన కష్టాలు, సమస్యలు దూరమవుతాయి. తాబేలును ఉంచడం వలన ఇంటి ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ఇంట్లో తాబేలు ఉంచితే జీవితంలో చాలా అభివృద్ధిని మనం చూడవచ్చు. ఇంట్లో తాబేలు పెట్టుకోవాలని వాస్తుశాస్త్రంలో కూడా ఉంది. మీ ఇంటి ప్రవేశ ద్వారానికి గంధంతో స్వస్తి గుర్తులు వేసి కుంకుమ గుర్తు పెట్టండి. ఇది అదృష్టం, శ్రేయస్సును తెస్తుంది. స్వస్తి గుర్తు ఉన్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆ ఇంట్లో డబ్బుకు కొదవ అనేది ఉండదు.
లక్ష్మీదేవికి అపరిశుభ్రంగా ఉండే ప్రదేశాలు అస్సలు నచ్చవు. అందువల్ల మీ ఇల్లంతా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే మీ ఇంట్లో డబ్బు ఉంటుందని వాస్తు నిపుణులు చెప్తారు. కమలం పువ్వుపై కూర్చున్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఇంట్లో పెట్టుకోవటం వలన మీకు డబ్బుకి ఎలాంటి కొరత ఉండదు. లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఈశాన్య దిశలో ఉంచాలి. గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. పూజా గదిలో ఎల్లప్పుడూ 6 గవ్వలను ఉంచుకోండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహించి సకల సంపదలను అందిస్తుంది. గవ్వలను దేవుడి గదిలోనే కాకుండా డబ్బు నిల్వ చేసే చోట, వ్యాపారాలు చేసే చోట కూడా పెడితే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. పసుపు కలిపిన అక్షింతలు పూజా గదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. పూజా గదిలో అక్షింతలు ఉంచడం వలన మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. అలాగే పచ్చకర్పూరం అంటే మహా విష్ణుమూర్తికి చాలా ఇష్టం. పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతి ఇచ్చి నైవేద్యం పెడితే మీరు ఏమి కోరుకున్నా వెంటనే ఆయన నెరవేరుస్తాడు. అలాగే ఇంటి ముందు తులసి మొక్కను పెంచుకుంటే ఆ ఇల్లు సంక్షోభం నుండి బయటపడుతుంది. ఇంట్లో తులసి మొక్కను పెంచుకుంటే లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. తులసి మొక్క ఉన్న ఇల్లు డబ్బులతోటి సిరి సంపదలతోటి తులతూగుతుంది. ఇంట్లో తులసి మొక్క లేకపోతే లేదా ఇంట్లో ఉన్న తులసి మొక్క ఎండిపోతే తులసి మొక్కను ఇంటికి తీసుకువచ్చి సరైన స్థానంలో పెట్టాలి. వాస్తుశాస్త్రం ప్రకారం మీరు ఆర్థిక సంక్షోభంతో సతమతమవుతూ ఉన్నట్లయితే ఇంటి ప్రధాన ద్వారానికి ఎండిపోయిన తులసి వేర్లను కట్టండి. వాస్తు ప్రకారం ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం మీకు లభిస్తుంది. ప్రధాన ద్వారం వద్ద తులసి వేరుని కట్టడం వల్ల ప్రతికూల శక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఇంట్లోకి సానుకూల శక్తి వచ్చి ఆనందం మరియు శాంతి నెలకొంటుంది. వాస్తు ప్రకారం మీ ఇంట్లో లోహపు ఏనుగు ఉండటం చాలా శుభప్రదం. అంతేకాదు, ఏనుగు బొమ్మను ఉంచటం వలన పాజిటివ్ ఎనర్జీ పెరిగి ఇంట్లో డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. మీరు నివసించే ప్రాంతంలో ఏనుగు చిత్రాన్ని లేదా విగ్రహాన్ని ఉంచండి. ఏనుగు తొండం కిందికి వంగేలా ఉండే విగ్రహాన్ని తీసుకోండి. మీ ఇంటి మెయిన్ డోర్కి ఎల్లప్పుడూ మామిడాకుల తోరణం కట్టి ఉంచితే నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి చేరదు. మామిడి ఆకులు ఉన్న ఇల్లు ఆనందంగా ఐశ్వర్యంతో ఉంటుంది. ప్రధాన ద్వారం వద్ద కుడివైపు నీటితో నిండిన కలశం ఉంచండి. ఇలా ఉంచటం వలన ఇంట్లో శ్రేయస్సు వస్తుంది. పూజా గదిలో పచ్చకర్పూరం, 9 యాలకులు, 9 లవంగాలు ఉంచటం వలన లక్ష్మీదేవి, విష్ణుమూర్తి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. శుక్రవారం సాయంత్రం పూజా సమయంలో పూజా గదిలో యాలకులు కర్పూరం కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే కొద్ది రోజులకే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ప్రతిరోజు సాయంత్రం పూజా గదిలో దీపం అయితే వెలిగించాలి. సాయంత్రం సమయంలో ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి సకల దేవతలు ప్రవేశిస్తారని చెప్తారు. పూజా గదిలో ఆవు దూడ ఫోటో ఉంటే సకల దేవతల స్వరూపం. మీ ఇంట్లో ఉన్నట్లయితే గోమాత అనుగ్రహం వలన మీ ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది.
పసుపు కొమ్ములు పూజా గదిలో ఎల్లప్పుడూ ఉంచుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదు. హిందూ ధర్మంలో పవిత్ర గంగానదికి ప్రత్యేక ప్రాముఖ్యత అయితే ఉంది కదా. కాబట్టి ఈ పవిత్ర జలాన్ని ఎల్లప్పుడూ పూజా గదిలో ఉంచుకోవటం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుందని చెప్తాము. హిందువులు శంఖానికి గొప్ప ప్రాముఖ్యత ఇస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో రోజు శంఖం ఊదడం వలన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. నారాయణుడు చేతిలో శంఖం పట్టుకొని ఉంటాడు. లక్ష్మీదేవికి శంఖం అంటే చాలా ఇష్టం. ఇంట్లో శంఖాన్ని పెట్టడం వలన డబ్బుకి ఎటువంటి లోటు ఉండదు. పూజా స్థలంలో శంఖాన్ని ఉంచటం వలన శుభప్రదమని హిందువుల నమ్మకం. ఇలా చేయటం వలన ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి సౌభాగ్యాలు లభిస్తాయని వాస్తుశాస్త్రం కూడా చెప్తుంది. మీ ఇంట్లో ఎండిపోయిన మొక్కలు ఏవైనా ఉంటే వెంటనే వాటిని తొలగించండి. అలా ఎండిపోయిన మొక్కలను ఇంటి ఆవరణలో ఉంచుకుంటే నెగిటివ్ ఎనర్జీ వస్తుంది మనకి. ఇక అదృష్టం బాగా కలిసి రావాలంటే మటుకు ఈశాన్య భాగంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువు పెడితే మన జీవితమే భారంగా మారుతుందని చెప్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం పగిలిన వస్తువులు ఇంట్లో అసలు ఉంచకూడదు. పగిలిన అద్దాలు, విరిగిన కుర్చీలు, విరిగిన విగ్రహాలు, ఫోటోలు ఇలా ఏవైనా సరే పగిలిపోతే మాత్రం వెంటనే వాటిని తొలగించాలి అని వాస్తు పండితులు చెప్తారు. పగిలిన వాటి వల్ల నెగటివ్ ఎనర్జీ పెద్ద ఎత్తున మన ఇంట్లో తిరుగుతుందని చెప్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ఈశాన్య మూలలో కుబేరుడి యంత్రం పెడితే మంచి ఫలితం ఉంటుంది. ఇంటి ప్రధాన ద్వారం ముందు వినాయకుడి చిత్రపటం ఉంచటం ముఖ్యమని వాస్తుశాస్త్రం చెప్తుంది. నగలు, డబ్బు, ముఖ్యమైన పత్రాలను ఉంచే బీరువాను ఇంటి నైరుతి మూలలో ఉంచుకోవాలి. ఇంట్లో ముఖ్యంగా ఈశాన్య భాగంలో చేపల అక్వేరియం ఉంచటం శ్రేయస్సును కలిగిస్తుంది మనకి. పడక గదిలో రాధాకృష్ణుల బొమ్మను పెట్టుకుంటే ఆ ఇంట్లోని దంపతుల మధ్య కుటుంబ కలహాలు తగ్గటంతో పాటు అన్యోన్యత బాగా పెరుగుతుంది. మీ ఇంటి హాలులో పంచముఖ ఆంజనేయ స్వామి చిత్రపటం పెట్టుకుంటే గ్రహదోషాలు, అరిష్టాలు, అకాల మృత్యువు వంటి ఏ దోషం ఉండదు మనకి. చదువుకునే పిల్లల గదిలో సరస్వతీదేవి ఫోటో పెట్టుకోవడం చాలా శుభప్రదం. లక్ష్మీదేవికి తామర గింజలు అంటే చాలా ఇష్టం కనుక కొన్ని తామర గింజలు తీసుకొని పూజా గదిలో పెట్టుకోవటం వలన మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి చిత్రపటానికి ముత్యాల మాల అలంకరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వలన ఆ ఇల్లు సిరి సంపదలతో నిండి ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం పొందాలంటే మటుకు ఉదయం నిద్ర లేవగానే మీ అరచేతుల్ని మీరు చూసుకొని 4-5 సార్లు అరచేతిని ముఖంపై తిప్పటం వలన మీకు లక్ష్మీ ప్రాప్తి కలుగుతుందని వాస్తు నిపుణులు చెప్తున్నారు. నిద్ర లేవగానే ఎవరో ఒకరి ముఖం చూడటం కంటే మన అరచేతిని చూసుకోవటమే చాలా మంచిదని పండితులు కూడా చెప్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.